హలో హాయ్ అండి, బాగున్నారా? మీకైతే కనుక ఇప్పుడు అయ్యప్ప స్వాముల పడి పూజ అయితే చూపిస్తున్నాను నేను. అయ్యప్ప స్వాముల పడి పూజ అనే కాదండి అసలు చూడండి ఎంత భక్త సందోహంతో అయ్యప్ప స్వాములు అయితే మండల దీక్ష పూజ అయితే చేసి చాలా చక్కగా అయితే కనుక శబరిమల అయితే వెళుతుంటారు. కానీ ఇంత సంతోషంగా తెల్లవారుజామున లేచి నియమనిష్టలతో అయ్యప్ప స్వామిని అయితే పూజించి భజనలు చేసి చాలా చక్కగా మన స్వాములంటే ఎంతో గౌరవం ఇస్తాం, ఎంతో పాదాభివందనం అయితే చేస్తాము. అంత వైభవంగా స్వాములు అయితే పూజ చేయించుకుంటే అక్కడ శబరి వెళ్ళేసేసరికి ఎంత నీచకంగా చూస్తున్నారంటే చాలా దారుణంగా అయితే చూస్తున్నారటండి. చూశారు కదా ఎంత జనసందోహంతో ఎంత బంధుమిత్రులందరూ కూడా పడి పూజ సమయంలోనైతే వస్తారు. వచ్చి స్వాములందరికీ కూడా చక్కగా పాదాభివందనాలు చేసుకొని చాలా సంతోషంగా శబరి అయితే పంపిస్తారు. మా స్వామి మాల వేసుకున్నారు, శబరి అయితే వెళుతున్నారు చక్కగా అని ఎంతో సంతోషపడితే అక్కడ ఆ శబరి వెళ్ళిన స్వాములకైతే చాలా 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 అంటే మనం నోటితో చెప్పలేము, మీరు చూస్తూనే ఉంటారు ఛానల్స్లోనూ. అంత చాలా దారుణంగా అయితే అక్కడ ఒక ఆహార నియమాలు లేవటండి. అసలు ఎలాంటి కనీసం మంచినీళ్ళు కూడా లేవటండి. రెండు రోజులు మా స్వాములు అయితే కనుక మంచినీళ్ళు కూడా లేకుండా చాలా చాలా అయితే దెయ్యారండి. ఏది కొనుక్కుందారన్నా సరే అడివే, ఒకవేళ కొనుక్కుందారన్నా సరే చాలా దౌర్జమైన రేట్లు అటండి. మూడు అరటిపళ్ళు వంద రూపాయలు అటండి. ఎక్కడన్నా ఉంటాయండి మూడు అరటిపళ్ళు వంద రూపాయలు అంటే? మన ఇండియా వాళ్ళు కాదు, మన దేశం వాళ్ళు కాదు, మన ఆంధ్ర వాళ్ళు కాదు అని అది చాలా నీచంగా అయితే చూసారటండి. పోలీసు వాళ్ళు అయితే చాలా కొంతమంది స్వాములు అయితే కొట్టేసేవారట కూడానండి. చాలా చాలా ఇదిగా చూసారటండి. మీరు అందరూ కూడా నిజంగా కలిసికట్టుగా మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి అన్ని విషయాలు కూడా స్వాములందరూ కూడా చేరవేయాలండి. వాట్సాప్ రూపంలోని, తర్వాత మన యూట్యూబ్ రూపంలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయాలండి. అక్కడ స్వాములందరూ కూడా వెళ్ళిన వాళ్ళు బ్రతుకు జీవుడా అంటూ ప్రాణాలు అరిచేత్తో పట్టుకుని వచ్చారండి మా స్వాములందరూ కూడా. తిండి లేకుండా అక్కడ చాలా కొన్ని ఘోరాలు కూడా చూశారండి స్వాములందరూ కూడా. ఊపిరి ఆడక చనిపోయిన స్వాములు కూడా ఉన్నారటండి. వాళ్ళ కళ్ళతో వీళ్ళు చూసి చాలా భయభ్రాంతులకు అయితే గురైపోయారండి స్వాములు. అంత ఆహార నియమాలు లేక ఏమీ లేక స్వామిని దర్శనం చేసుకుంటానికి అంత దూరం, అన్ని మైళ్ళ దూరం నడిచి అన్ని మైళ్ళ దూరం ప్రయాణం చేసి వస్తే అక్కడ ప్రభుత్వం వారు ఏమీ పట్టించుకోకుండా కనీసం నీళ్లు కూడా లేకుండా చూశారటండి. ఇంక పోలీసు వారు అయితే చెప్పనక్కర్లొద్దటండి. అంత ఘోరంగాని మనం ఎంత గౌరవిస్తాం స్వాములు ఇవ్వచ్చు, ఒక ఇతర దేశం వారు వస్తే వాళ్ళని అవ్వచ్చు, మనం చాలా గౌరవంగా అతిథులని దేవుడితో సమానంగా అతిథి దేవో అతిథి దేవో భవ అని చెప్పి చూస్తాము.
అయితే ఈ సంవత్సరం స్వాములు అయితే చాలా ఇదిగా బాధపడుతూ చాలా సంతోషంగా వెళ్ళారు. కానీ అక్కడి నుంచి వచ్చేటప్పుడు మాత్రం ఎంత ప్రాణాలు అరచేతితో పట్టుకొని వచ్చారైతే వచ్చారండి. చూడండి, చక్కగా మనం స్వాములు అయితే ఇడుముళ్ళు అయితే ఎంతో వైభవంగా బంధుమిత్ర సమూహంగా అయితే మనం తీసుకొచ్చుకొని చక్కగా ఇడుముళ్ళు అయితే కట్టుకొని సంతోషంగా సాగనంపుతాము. అక్కడ వాళ్ళు చేస్తున్నది అదండి. వెళ్ళిన స్వాములందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మీరు మీరు కష్ట మీరు పడ్డ బాధని మీ కష్టాన్ని కూడా మన మోడీ గారికి అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ఏంటి, చంద్రబాబు నాయుడు గారికి ఏంటి, మీరందరూ కూడా అందరికీ కూడా మీరు వాయిస్ రికార్డ్ తోటి అందరికీ కూడా మీరు పడ్డ కష్టాన్ని అయితే తెలియచేయండి. మన ఆంధ్ర వాళ్ళంటే ఎంత ఇది, అలాంటిది వాళ్ళు ఏ విధంగా చూసారు అన్నది కూడా. స్వాములు పడి పూజ అంటే మనం ఎంతో భక్తి విశ్వాసాలతో నియమనిష్టలతో చక్కగా అయితే ఉంటాము. చూశారు కదా, ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా అయితే స్వామి మాల అయితే ధరించిన తర్వాత ఇడుముళ్ళు అయితే కడుతుంటారు గురుస్వాములు వచ్చి. ఇంత ఘనంగా ఇంత వైభవంగా మనం చేసుకుంటే వారు మనకి ఇచ్చే విలువ అది ఎంత దారుణంగానో ఉన్నదటండి. ప్రతి సంవత్సరం కూడా అంత అసలు ఎలాంటి సౌకర్యాలు ఉండవటండి. కాకపోతే ఈ సంవత్సరం మాత్రం మొత్తం అన్నీ కూడా బయటకు వచ్చినాయి. అందులో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా అవటం వలన లక్షల మీద భక్తులైతే రావటం వలన లక్షల మీద భక్తులైతే రావటం వలన కూడా కొంచెం చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యారటండి. కొంచెం అని కాదు, చాలా ఎక్కువ ఇబ్బందికి అయితే గురి అయ్యారటండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలాగున్నది అన్నదేని చూశారు కదా, స్వాములందరూ ఎంతో సంతోషంగా ఇడుములు కట్టుకొని శబరిమలైకి అయితే వెళతారు. అక్కడ వాళ్ళైతే కనుక మనకి ఎలాంటి సదుపాయాలు లేకుండా, కనీసం మంచినీళ్ళు సదుపాయం కూడా లేకుండా, మన ఊరు వస్తే మనం అన్నపానీయాలకు లోటు లేకుండా ఎంత వైభవంగా అయితే చూస్తామో అసలు అని ప్రతి ఒక్కరిని కూడా పిలిచి మరీ మనం చూస్తాము. ఏదైనా సరే, ఏ దేశం వాళ్ళ వచ్చినా సరే, ఏదైనా స్వాముల వారికి ఇడుముళ్ళంటే భక్తి సందోహంతో బంధువులందరూ కూడా వస్తారు. వచ్చి స్వాములు ఆశీస్సులు అయితే తీసుకుంటారు. అంతేకాకుండా రైల్వే స్టేషన్ వరకు కూడా సాగనంపుతాము చాలా చక్కగా సంతోషంగాని. చిన్న పిల్లలకి కూడా ఎలాంటి సౌకర్యం లేదండి. చిన్న పిల్లలందరినీ కూడా ఒక మార్గం గుండా పంపించడం కూడా కనీసం లేదటండి. ఎంత చిన్న పిల్లలకి స్వాములకి మనం మాల వేస్తాము, చిన్న స్వాముల్ని కూడా ఎంతో దైవ దైవంగా అయ్యప్ప స్వాములా చూస్తాం, కొలుస్తాం. కానీ అక్కడైతే కనుక ఇంక అసలు ఎలాంటి విధానం లేకుండా రెక్క పట్టుకొని లాగి పడేసేవారటండి. అంత దౌర్జన్యంగా అంత చాలా ఇదిగా ఉంది. చిన్నపిల్లలకి కూడా ఎలాంటి పండ్లు కానీ పాలు కానీ బిస్కెట్స్ కానీ ఎలాంటి సౌకర్యం లేదటండి. అంత ఇదిగా ఆంధ్ర వాళ్ళని అయితే చాలా ఇదిగా చూసారండి. చాలా మనసుకైతే చాలా బాధాకరంగా అనిపిస్తున్నదండి. వీడియోస్ కొన్ని వీడియోస్ అయితే చూస్తున్నాం మేము కూడాని, చూస్తుంటేనే. స్వాములందరినీ కూడా మేము రైల్వే స్టేషన్ వరకు కూడా వెళ్ళి చాలా సంతోషంగా హ్యాపీగా పళ్ళు కాయలు ప్రసాదాలు సమర్పించి చక్కగా అయితే సాగనంపాము. కానీ వాళ్ళు మాత్రం చాలా బాధలు అయితే పడ్డారండి అక్కడ అయ్యప్ప స్వామి దర్శనానికి. లక్షల మీద అయితే భక్తులకి ఎలాంటి సదుపాయం లేకుండా చాలా బాధాకరం అనిపించింది. చాలా భయం వేసింది, మా స్వాములు ఎలా వస్తారా అని చెప్పి. అయ్యప్ప స్వామి దయవల్ల అందరూ కూడా చక్కగా ఎవరి ఇంటికి వాళ్ళు అయితే చక్కగా చేరుకున్నారు.